వి.పి.ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం చెలికల, ముదివర్తి గ్రామాలలో ఏర్పాటు చేసిన వి.పి.ఆర్ అమృతధార వాటర్ ప్లాంట్లను రాజ్యసభ సభ్యులు, టీడీపీ నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. ముందుగా ముదివర్తి గ్రామానికి చేరుకున్న వారికి పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు. గజమాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం ముదివర్తిలోని టీడీపీ కార్యాలయాన్ని సందర్శించారు. అక్కడి నుంచి చెలికల గ్రామానికి చేరుకుని గ్రామంలో ఏర్పాటు చేసిన వి.పి.ఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ ను ప్రారంభించారు. అదే గ్రామంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు.
వర్ధిల్లాలి పోలంరెడ్డి దినేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పోలంరెడ్డి దినేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ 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 గారి నాయకత్వం.
మా మా ఇటు తిరగండి మా, మా తిరగండి మా.
ఇప్పుడు తీసుకో.
ఓకే,
తీసుకోరా.
కొంచెం సెకండ్ సైడ్ చూడమ్మా, ఇటు చూడమ్మా. మా తిరగండి మా.
మా దిగండి మా. సార్ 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 కొంచెం.
వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, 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 వర్ధిల్లాలి వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధి వర్ధిల్లాలి ఎస్కే రఫీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎస్కే రఫీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎస్కే రఫీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
కొన్ని వందల గ్రామాల్లో అనేక రకాలుగా సేవా కార్యక్రమాలు తలపెట్టినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన ముదివర్తి గ్రామంలో మరో రెండు వాటర్ ప్లాంట్స్ని కొత్తగా ఈరోజు ప్రారంభించారు. వారికి మనందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మనందరి యొక్క గట్టిగా ఒక్కసారి కరతల ధ్వనాలతో మనం అందరం కూడా మనందరికి మద్దతు తెలియజేయాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. మరిన్ని సేవా కార్యక్రమాలు ముందుకు పోవాలని చెప్పని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా పోలవరం దినేష్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం.
ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ అవకాశం కల్పించిన ముదివర్తి గ్రామ పంచాయతీ నాయకులకు అలానే గ్రామస్తులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. ఈ వాటర్ ప్లాంట్లు టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి రెండు వేల పదిహేడు నుంచి ప్రారంభించడం, దాదాపు నూట ముప్పై ఐదు గ్రామాల్లో ఈ వాటర్ ప్లాంట్లు ఇచ్చడం, ప్రతి దగ్గర కూడా ఈ రోజు వరకు కూడా ప్రతి ప్లాంటు నడుస్తుంది. ఈ ప్లాంట్ మెయింటెనెన్స్ కూడా వి.పి.ఆర్ ఫౌండేషన్ తరఫునే మేము ప్రతిదీ కూడా మేము చూసుకుంటాము. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మే ఈ వాటర్ కూడా అమ్మద్దు, క్యాన్ లెక్కన అమ్మబాకండి. అదొక్కటే మేము చెప్పే మా వినప అనుకోండి, ఏదైనా అనుకోండి, అది మనం ఫ్రీగా ఇవ్వాలనే కోరికతోనే ఈ ప్లాంట్లు పెట్టేది. దాని మెయింటెనెన్స్ ఏమైనా ఉంటే లోకల్ విలేజెస్లోనే వాళ్ళే కలెక్ట్ చేసుకుంటున్నారు. మెయింటెనెన్స్ ఏది మెయింటెనెన్స్ అంటే కరెంట్ ఎటువంటి, మిగతా ప్లాంట్ మెయింటెనెన్స్ అయితే మేమే చూసుకుంటాము. అది ఎవరు కూడా ఒక రూపాయి పెట్టపలేదు. ఎందుకంటే పదిహేను రోజులు నెలకు ఫిల్టర్లని ఇటువంటివన్నీ మార్చాలా, ప్రతి దగ్గర కూడా మేము మా టీం ఒకటి ఉంది, వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడ రఫీ దీని వెనకబడి దీన్ని ఈ ప్లాంట్లు కోరుకు మమ్మల్ని అడగడం చేయడం, ఈరోజు ఈ రెండు ప్లాంట్లు కూడా ఓపెన్ చేయడం, ఇక్కడ కానీ ఆ చిలకలు కానీ మీ గాంధీనగర్ కానీ ఈ రెండు ప్లాంట్లు కూడా రఫీ వచ్చి రిక్వెస్ట్ చేస్తే ఈ రెండు పెట్టడం జరిగింది. అట్నే దినేష్, మీ కోవూరు ఇన్ఛార్జ్గా ఉన్న దినేష్ యంగ్స్టరు, మీ అందరూ కూడా చూస్తున్నారు, చాలా పౌరుషంగా ఇప్పుడు మాట్లాడడం బాగుండింది ఆ మాటలు కూడా. మీ అందరూ కూడా అతన్ని కూడా ఆశీర్వ ఆశీర్వదించండి. అట్నే ఇంకేదన్నా ఉన్నా కానీ నా సైడ్ నుంచి ఎప్పుడు కూడా నేను రేపు నా సైడ్ నుంచి నేను ఏదన్నా చేయగలిగింది ఉంటే గ్రామాలకి, ఈ గ్రామంలో కానీ ఇంకెక్కడన్నా కానీ మీ తాలూకు తప్పకుండా మా ఫౌండేషన్ తరఫున కానీ గవర్నమెంట్ ద్వారా కానీ తప్పకుండా చేసే మా మా సైడ్ నుంచి చేసేదానికి ఎప్పుడు కూడా మేము రెడీగా ఉంటాము. ఎందుకంటే ఇంతకంటే మించింది ఏమి లేదు. మేము చేసే కార్యక్రమాలన్నీ కూడా స్కూల్ నడుపుతున్నాం, అంతా పే పేదలకే, అది ఒక రూపాయి తీసుకోము. మాకు ఇటువంటి సేవలే మాకు ఇక్కడి వరకు తీసుకొచ్చింది నన్ను. సో మీ అందరికీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడే ఎవరో రోడ్లు అడిగారు, రోడ్లు ఇటువంటి అన్నీ కూడా రేపు తెలుగుదేశం గవర్నమెంటే వచ్చేది కూడా, వచ్చినప్పుడు ఖచ్చితంగా వెనకుండి ఈ రోడ్డు కనెక్షన్లని ఇప్పుడే అడిగారు, రోడ్డు కనెక్షన్లని ఇటువంటి బ్రిడ్జ్లు కానీ ఇటువంటి ముందుకు తీసుకుపోతాం ఖచ్చితంగా. ఈ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ జరిగేదానికే చూస్తాము. సో ఇంకోసారి కూడా మళ్ళీ చెప్తున్నా, గ్రామస్తులందరిని చూస్తుంటే ఒక పెద్ద ఆమె ఇప్పుడు ఎంత సంతోషంగా మాతోటే వచ్చి, ఆమె ఎక్కడో పోయిందో కానీ ఉన్నారు, ఎంత సంతోషంగా. అది అది మాకు కావాల్సింది. మనుషుల్లో ఆ ఆనందం కనపడాలా, దానికి మించింది లేదు. సాయంత్రం అయిందంటే ప్రతిరోజు ఎంతమంది మొహాల్లో ఆ ఆనందం కనపడిందో అదే మాకు తృప్తి. సో అది ఉండాలా ఎక్కడైనా. ఈ రోజుల్లో అటువంటి ఏది కనపడటం లేదు. కానీ మేము కోరుకునేది అటువంటిది. అది చూస్తే చాలా ఆనందం. ఇద్దరిని చూసాం, ఇంకొక ఆమె కూడా ఇప్పుడు ఈమె కాదు, ఇంకొక పెద్ద ఆమె కూడా ఉండింది. మీ ఇద్దరు రండి, ఇద్దరు రండి.
పైకి రామ్మా, పైకి రామ్మా, పైకి రామ్మా.
ఎంతమంది మొహాల్లో మనం ఈ సంతోషం చూస్తామో అదే మన మనకు కావాల్సింది కూడా, నా ఓటుకి కావాల్సింది. సో ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మా సైడ్ నుంచి ఏది ఏదన్నా ఉన్నా తప్పకుండా మేము సాయం చేస్తాము. సో ముందుకి కూడా మీ అందరూ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చేదానికి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేసి చంద్రబాబు నాయుడిని గెలిపేయండి. నమస్తే అమ్మ.
పడ్డారు. రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం.
తెలుగుదేశం ప్రభుత్వంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతామని చెప్పని హామీ ఇచ్చిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని ఆశీర్వదించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
ముదివర్తి గ్రామంలోకి అఖండ స్వాగతం పలికిన ముదివర్తి ముదివర్తి గ్రామ ప్రజలకి, ముఖ్యంగా చెలికల గ్రామం అలానే గాంధీ సంఘంలోని ప్రజలకి, అలానే తెలుగుదేశం పార్టీ నాయకులు నాయకులకు, కుటుంబ సభ్యులకు అందరూ కూడా మీరు పలికిన స్వాగతంతో అందరూ కూడా సంతోషంగా ఇవాళ గ్రామాల్లోకి వచ్చి వి.పి.ఆర్ గారు ఏదైతే మంచినీటి సమస్య మనకి ముదివర్తి గ్రామంలో అధికంగా ఉంది. కారణం ఏంటంటే మన ఇసుకని అడ్డగోలుగా ఇక్కడి నుంచి తవ్వి తీసుకెళ్ళడం వల్ల మనకి నీళ్ళని కూడా అడుగంటి నీళ్ళని కూడా ఉప్పగా రావడం, అలానే జవ్వగా రావడం వల్ల ఇక్కడ గ్రామస్తులందరూ కూడా మంచినీటి సమస్యతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజున వి.పి.ఆర్ గారి గురించి అందరికీ తెలిసిందే, చాలా మంచి వ్యక్తి, రాజ్యసభ్యులు, వివాదాలకి వెళ్ళని వ్యక్తి, అలానే ఎన్నో మంచి సంక్షేమ పథకాలు, సేవా కార్యక్రమాలు కేవలం కోవూరులోనే కాదు నెల్లూరు జిల్లాలో కూడా ఎన్నో చోట్ల మంచినీళ్ళ ప్లాంట్తో పాటు ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు వాళ్ళ ఫౌండేషన్ ద్వారా చేపట్టడం జరిగింది. ఇలాంటి మంచి వ్యక్తి రేపు రాబోయే రోజుల్లో మన నెల్లూరు పార్లమెంట్కి ఎంపీ అభ్యర్థిగా రాబోతున్నారు. ఆయన ఫౌండేషన్ ద్వారానే ఇన్ని మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి ప్రజలకి చేరువవుతున్నారంటే రేపు ఎంపీగా ఇంకా ఎన్ని మంచి కార్యక్రమాలు ఆయన చేపడతారో మనమందరం కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా పార్టీతో సంబంధం లేకుండా ఎవరు కూడా ఆయన దగ్గరికి అప్రోచ్ అయినా వాళ్ళందరూ అడిగిన పనులు కాదనకుండా చేసిన ఘనత వి.పి.ఆర్ గారు దక్కుతుంది. అలాంటి మంచి వ్యక్తి ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి రావడం, అలానే నెల్లూరు పార్లమెంట్ ఎంపీగా పోటీ చేయడం మనందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా కేంద్రంతో సత్ సత్బంధం కలిగిన వి.పి.ఆర్ గారు మనకి కోవూరుకే కాదు నెల్లూరు జిల్లాకు అవసరమైన సమిష్టి అభివృద్ధికి అవసరమైన అన్ని నిధులు రేపు తీసుకో తీసుకోరాగలిగిన సామర్థ్యం కలిగిన వ్యక్తి వి.పి.ఆర్ గారు ఖచ్చితంగా తీసుకొస్తారు. మన నియోజకవర్గంతో పాటు నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో జరగాల్సిన అన్ని అభివృద్ధి పనులు వి.పి.ఆర్ గారి సారథ్యంలో జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున ఈ రెండు చెలికల్లో ఒక వాటర్ ప్లాంట్, అలానే గాంధీ సంఘంలో ఒక వాటర్ ప్లాంట్ ఓపెన్ చేశారు వి.పి.ఆర్ ఫౌండేషన్ ద్వారా. ఆ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మన వి.పి.ఆర్ గారికి, అలానే ఆయనతో పాటు వచ్చిన నాయకు నాయకులకి, అలానే ఈ రోజున స్వాగతం పలికిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కుటుంబ సభ్యులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో వి.పి.ఆర్ గారు ఇంకా కూడా మంచి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు. అలానే మీరు చాలా సమస్యలు చెప్పున్నారు, ఇక్కడ మన గ్రామంలో చాలా.